ఇక శ్రీశైలం మల్లన్న గుడిలో భక్తులతో పాటు punuhu pilli కూడా మల్లన్న దర్శనానికి వచ్చినట్టున్నదుల్లా. భక్తులంతా లైన్లో దర్శనానికి నిలబడితే పైనుంచి ఒక్కసారిగా ఏదో కింద పడ్డట్టు సప్పుడొచ్చిందట. కింద చూసే వరకు punuhu pilli ఉన్నదటుల్లా. ఇక ఆడున్న పబ్లిక్ అంతా చూసి పరిశాన్ అయ్యిర్రు. ఇక గా పూనుగు పిల్లికి ఎటు పోవాలనో అర్థం కాక అటు ఇటు తిరుగుతుంటే అక్కడున్నోళ్ళంతా ఫోన్లల్లో రికార్డ్ చేసుకున్నారట. ఇక గాడున్న సెక్యూరిటీ వాళ్ళు దాన్ని పట్టుకొని అడవిలో ఇడిచిపెట్టిరట. ఇక గా మల్లన్న దర్శనానికి వచ్చిన పూనుగు పిల్లిని మీరు కూడా చూడుర్రి జరా.
Punugu pilli.